హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన LATEST UPDATE NEWS అయితే రావడం జరిగింది. అది కూడా పెన్షన్ లబ్ధిదారులకు ఇప్పుడే అందిన వార్త. జనవరి ఆరు నుండి ఈ కీలక నిర్ణయం అంటూ ఒక LATEST UPDATE NEWS అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక పెన్షన్ల విషయంలో ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో అనర్హులు పెద్ద ఎత్తున పెన్షన్లు దక్కించుకున్నారని ఫిర్యాదులు కూడా ఉన్నాయి. బోగస్ పెన్షన్లు అధికమని ప్రభుత్వం వద్ద సమాచారం కూడా ఉంది. ఇక ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం అనర్హుల విషయంలో సీరియస్గా స్పందించింది. గత నెలలో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని సచివాలయాల్లో ప్రయోగాత్మకంగా పెన్షన్లు తనిఖీ చేపట్టింది. అయితే తప్పుడు ధృవీకరణ పత్రాలతో దివ్యాంగుల పెన్షన్లు పక్కదారి పట్టాయని తేలింది. దీంతో దీనిపై సీఎం చంద్రబాబు స్పందించారు. అమరావతిలో జరిగిన కలెక్టర్ల సమీక్షలో కీలక ఆదేశాలు ఇచ్చారు. దివ్యాంగ పెన్షన్లను తనిఖీ చేయాలని కూడా నిర్ణయించారు. ఈ నెల ఆరు నుండి పెన్షన్ల తనిఖీ ప్రక్రియ అనేది ప్రారంభం కానుంది. దీంతో అనర్హుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇక తనిఖీకి సంబంధించిన ప్రత్యేక బృందాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షలకు పైగా దివ్యాంగుల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. అందులో మంచానికే పరిమితమైన వారికి నెలకు పదిహేను వేల రూపాయల చొప్పున పెన్షన్ వస్తుంది. ఇటువంటి వారు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు వేల తొంభై ఒక్క మంది ఉన్నారు. వీరందరి వివరాలను మరియు సదరం ధృవీకరణ పత్రాలను తనిఖీ చేయనున్నారు అధికారులు. ఇప్పటికే పెన్షన్ల తనిఖీకు సంబంధించి ప్రభుత్వం మార్గదర్శకాలు కూడా జారీ చేసింది. మంచానికే పరిమితమైన వారి ఇళ్ల దగ్గరికి వైద్య బృందాలు వెళ్లి తనిఖీలు చేయాలని ఆదేశించింది. ఇక దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్ తీసుకున్న వారిని సమీపంలో ఉండే ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా పరీక్షలు చేస్తారు. పెన్షన్ లబ్ధిదారులు ఏ రోజు రావాలో ముందుగానే వారికి తెలియజేస్తారు. అంతేకాదు, రోజుకు కనీసం ఇరవై ఐదు మంది చొప్పున ఒక్కో వైద్య బృందం తనిఖీ చేయనుంది. ఈ వైద్య పరీక్షకు పెన్షన్ లబ్ధిదారులు హాజరు కాకపోతే తరువాతి నెలలో పెన్షన్లను హోల్డ్లో పెడుతుంది ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు పూర్తయిన తర్వాత కూడా మళ్లీ లబ్ధిదారుల వివరాలను మరోసారి పరిశీలించనున్నారు. దీనికోసం ఆయా జిల్లాల కలెక్టర్లు మరో వైద్య బృందాన్ని ఏర్పాటు చేస్తారు. అప్పటికి అనర్హులకు పెన్షన్లు అందుతున్నాయని తేలితే ధృవీకరణ పత్రాలు మంజూరు చేసిన వైద్యులపై చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. మొత్తానికైతే బోగస్ పెన్షన్లపై ప్రభుత్వం సీరియస్గా అయితే ఉంది. ఈ బోగస్ పెన్షన్ల ఏరివేత తర్వాత కొత్త పెన్షన్ల మంజూరయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో LATEST UPDATE NEWS కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.